బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
IMPR sir, IMPR.
పనిలోకి వెళ్తున్నావు 3 సంవత్సరాల నుంచి సెల్ ఫోన్ షాప్లో. ఏం పని చేస్తాను అక్కడ? ఎంత ఇస్తారు? 6,000 ఇస్తారు. ఎన్ని రోజులు శని ఆదివారాలు పని ఉంటుందా, పని ఉండదా?
ఉండదు సార్. ఆ శని ఆదివారం పని ఉండదు. కాకపోతే ఆదివారం హాలిడే తీసుకొని ఇంటి దగ్గర వెళ్తాను. 7 డేస్ చేయాలి కదా సార్. సండే కూడా హాలిడే లేదు, లేబర్ హాలిడే లేదు కదా సార్.
అంటే వాళ్ళ బట్టి.
అంటే ఎంఎస్ఎంఈ కింద షాప్ ఏదైనా పెట్టుకుంటా అంటే అడిగాము సార్. పొలం పనులకు వెళ్తున్నామ్మా.
అదే అమ్మా. ఇంకేంటమ్మా, ఏంటంటున్నారు?
బాగానే ఉన్నాం సార్.
ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా?
సార్ 2017లో మాకు శాంక్షన్ అయింది సార్.
2017లో.
ఇల్లు కట్టుకోమని ఆర్డర్ వచ్చింది సార్. 2018లో పూర్తి అయిపోయింది.
డబ్బులు వచ్చిందా, డబ్బులు రాలేదా?
ఇంకా రాలేదు.
ఇంకా ఇవ్వాల?
ఇవ్వలేదు. మన చేతుల్లో మేము కట్టుకున్నామయ్యా ఇల్లు. హౌసింగ్ కార్డు వల్ల అయితే అది మాకు రానే లేదు.
ఇప్పుడు ఎంత రాలేదమ్మా మీకు?
ఇంకా 40,000 4,000 రావాలి.
40,000 రావాలా?
వైసీపీ గవర్నమెంట్ ఆగిపోయింది సార్. మళ్ళీ మన దాంట్లో ఇస్తా అన్నారు, మనం వస్తున్నాం సార్. ఇప్పుడు వస్తాయమ్మా ఇవి.
ఎన్టీఆర్ హౌసింగ్ కింద కట్టారు సార్.
కాదు కాదు.
మనకి పెన్షన్కి రావాల్సిన 24,000 ఎన్ఆర్జీఎస్ ఫండ్ మొత్తం కలిపి 38,000 డ్యూ ఉంది. గవర్నమెంట్ మారాక ఆపేసారు. ఎన్టీఆర్ హౌసింగ్ అంతా కూడా ఆగిపోయింది, పేమెంట్స్ ఆపేసారు. దాన్ని ఈ విలేజ్లో మనకి 24 lakhs లాగా పేమెంట్ ఎన్టీఆర్ హౌసింగ్.
ఏది?
ఎన్టీఆర్ హౌసింగ్ కింద 24 lakhs మనకి పేమెంట్ డ్యూ ఉంది సార్ విలేజ్.
ఈ విలేజ్లో 24 లక్షలు.
జిల్లా మొత్తం 46
ఈ విలేజ్లో అయితే 24 లక్షలు, 24 lakhs.
24.44 lakhs.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. 38,000 మొత్తం ఊరిదంతా ఇచ్చేయమంటాం.
మీరు ఇప్పుడు ఓకే అంటే
నేను అక్కడ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు ఇచ్చేసేయండి, ఉంటే చెక్ ఇచ్చేసేయండి అమ్మాయికి మాత్రం.
అట్లా రెడీ ఉంది సార్, అట్లా అనౌన్స్ చేస్తాం. పిఎంఈ జెట్ కింద
ఊరంతా ఇచ్చేస్తాం.
మేము శాంక్షన్ అబ్బాయికి లైవ్లీహుడ్కి ప్రపోజ్ పెట్టాము సార్. మీరు ఓకే అంటే ఆర్డర్ చేస్తాం.
ఏం ప్రపోజల్ పెట్టారు?
3 lakhs loan ఇస్తారు సార్. దాంట్లో 1,05,000 సబ్సిడీ, మిగతాది ఇతను పే చేయాల్సి ఉంటుంది. మనం సెల్ ఫోన్ షాప్ పెట్టుకుంటానే ఉంటాం.
పెట్టుకుంటావా? నమ్మకమేనా?
రిపేర్ 3 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. రిపేర్ చేస్తాను బాగా, సేల్స్ కానీ చేస్తాను. 3 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ప్లస్ రిపేర్ కానీ కాంబినేషన్ పెట్టే మనకు అలవాటు చాలా వచ్చు. ఇంకా నీట్గా పని చేసుకుంటే సబ్సిడీ లోన్ కట్టుకుంటాం.
షాప్ ఎక్కడ పెట్టుకుంటావు?
నర్సరావుపేటలో పెట్టుకుంటాం సార్ సిటీలో.
నర్సరావుపేటలో పెట్టుకుంటావు.
సిటీ అయితే మనకి బేరాలు బాగా జరుగుతాయి కదా సార్. పల్లెటూరు అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
ఇదిగో
పల్లెటూరు అయితే మనకు కొంచెం కష్టం ఉంటుంది సార్.
కస్టమర్ తక్కువ ఉంటుంది సార్.
ఎంత దూరం ఇక్కడ నర్సరావుపేట నుండి ఒక 2 కిలోమీటర్లు, 3
4 కిలోమీటర్స్ ఉంటుంది
5 to 6 kilometres.
4-5 కిలోమీటర్లు ఉంటుంది. నువ్వేంటమ్మా ఏం చదువుకుంటావు నువ్వు?
నేను డాక్టర్ చదువుతున్నాను సార్.
డాక్టర్ చేయాలనా?
నీట్కి ట్రైనింగ్ తీసుకుంటాను.
ఏమ్మా తీసుకుంటున్నావా?
నీట్కి ట్రైనింగ్ తీసుకుంటాను.
అమ్మాయి సీనియర్ అంటే చదువుతుంది సార్ బైపీసీ.
ఎక్కడ
ఇక్కడ నేను ఇప్పుడు హార్ట్ ఉమెన్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను సార్. సీనియర్ ఇంటర్ చదువుతున్నాను బైపీసీ.
తీసుకుంటున్నావు?
సార్ వాళ్ళు ఇప్పిస్తాను.
సార్ అమ్మాయి కోచింగ్కి ఏదన్నా మనం సపోర్ట్ చేయని అడుగుతున్నారు సార్.
ఇప్పిస్తాను నేను.
కోచింగ్ కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం సార్. నీట్ కోచింగ్ financial.
అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతాను అనేది ఇంపార్టెంట్.
Yes sir.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా, పొలాలు కానీ ఏం లేవా?
లేదయ్య గారు, మాకు ఏం లేదు.
ఎట్లా చనిపోయాడు మీ హస్బెండ్? ఎట్లా చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
సెకండ్
సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
35 సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా? తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమ్మా
Church కదా
ప్రేయర్కి వెళ్తాను
ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
అంటే ప్రేయర్ పోయే వాళ్ళు ఎవరు చేయరా పని? తాగుతారు కదా,
తాగుతారు
లేదు సార్.
కొంతమంది తాగుతారు కదా.
కానీ ఇంట్లో
దాంట్లో బాప్టిస్మా అని ఒకటి ఉంటుంది, అది తీసుకున్న తర్వాత
కానీ
ఒకటి ఉంటుంది, అది
అలాంటి అలవాట్లు
తీపించుకున్నాక
తీసుకున్న వాళ్ళు తాగరు.
ఏవి చేయరు.
అలవాట్లోకి వెళ్ళరు కదా. ఇంకా బాప్టిజం తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంక వెళ్ళకుండా ఉండాలి మనం.
డిసిప్లిన్గా ఉంటారా మీరు?
రొట్టె రసం తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా అది అయ్యగారు.
అచ్చా,
అట్లాగైతే ఏం అలవాటు లేదు.
అంటే కొంతమంది దేవాలయానికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది చర్చికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది మసీదుకి పోతారు, తప్పులు చేస్తారు.
అవును
ఉన్నాయి, రకరకాల మనుషులు ఉన్నారు.
ఉన్నారు. కానీ మాకైతే మా హస్బెండ్కి అయితే అసలు ఏం లేవు.
మీకు అలవాట్లేదు. అదే నేను చూస్తే నీ వయసు కూడా 38 సంవత్సరాలే. కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆయన ఎటు చనిపోయాడు నాకు ఆశ్చర్యం వేసి అడుగుతుంది. కరోనా సమయంలో చనిపోయాడు. ఇప్పుడు నువ్వు, నీకు కూడా 18 ఏళ్లే.
18, 19.
కంప్యూటర్ సైన్స్ చేస్తాను.
నువ్వు కూడా స్కూల్ నిలిపేసావు.
ఇంకా స్కూల్ పంపేసాను. ఇంకా తర్వాత అమ్మ అంటే ఇంకా అమ్మ ఒకటే కష్టపడలేకపోతుందని చెప్పేసి నర్సాపేటలో చిన్న వర్క్ తీసుకుని ఇంకా ఆ వర్క్కి వెళ్ళాను. డాడీ చనిపోయిన తర్వాత.
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టించేస్తే కరెంట్ బిల్లు కట్టే పని ఉండదు.
సర్వే చేసాం సార్.
చేసాను
ఎలిజిబుల్ దొరికింది సార్, చేస్తాం సార్.
ఈ విలేజ్ అంతా చేస్తారా? విలేజ్
విలేజ్ అంతా చేసాం
విలేజ్ అంతా.
ఎన్ని యూనిట్లు వస్తాయి విలేజ్లో? ఎస్సీస్ ఉన్నారు?
సార్. ఎస్సీస్ మనకి 161 ఎలిజిబుల్, అంటే స్పేస్ ఉన్న వాళ్ళు 161 వచ్చారు సార్. వాళ్ళందరికీ మనం చేస్తాం సార్.
ఓకే, స్పేస్ లేని వాళ్ళు ఉన్నారు ఎస్సీస్?
163 ఉన్నారు సార్ ఇంకా.
ఇంకా 163 ఉన్నారు. ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయగలుగుతాం?
ప్లాన్ చేస్తాం.
మన ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డర్స్ అంతా సర్వే జరుగుతుంది సార్.
నో, ఎస్సీ ఎస్టీ 100% ఏమన్నాను.
100%
రెండోది మిగిలిన వాళ్ళకు కూడా ఏమన్నాం, మనకి ఇది స్కీమ్ ఉంది, ఈ ఊర్లో వచ్చినప్పుడు ఇచ్చేస్తాం. ఇచ్చేసేటప్పుడు ఏమో సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మన గ్రిడ్ తీసుకోవడం, లేకుంటే వాళ్ళే ఉపయోగించుకోవడం, దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని 100% మీరు సోలార్కి వెళ్ళిపోండి. మీరు ఈ విలేజ్లో మాత్రం 100% సోలార్ చేసేయండి, ఒక ఐడియా వస్తుంది. ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేముందండి మా కష్టాలు, మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను ఆయాంలో 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేసినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా?
అప్పుడు జరిగిన మళ్ళీ 5 నెలలు 5 సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు 5 సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు 50,000 కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం.
పింఛన్ ఇస్తాను.
సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే 50,000 బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చి 3,000 రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం 50,000 తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు 50,000 కరెంటు బిల్లు కడితేనే. ఆ 50,000 కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు 2,750 రూపాయలు పింఛను తీసుకుంటున్నాను. ఇప్పుడు 4,000 వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని 4,000 రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా,
అబ్బాయి తెచ్చిన 200 జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకొని ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా?
అవుతాను సార్.
నమ్మకమేనా?
నమ్మకమే సార్.
ఇప్పుడు ఎక్కడ చదువుకుంటున్నావు నువ్వు?
నేను హార్డ్ ఉమెన్స్ కాలేజ్
ఇప్పుడు
Guntur sir.
Narasaraopet
Narasaraopet.
నర్సరావుపేట. మంచి కాలేజ్ అనేది, మంచి కాలేజ్, పాత మిషనరీ కాలేజ్.
మంచిది సార్. మిషనరీ పాత old sir, 100 years old.
ఈ అమ్మాయిని కోచింగ్ అవన్నీ ఇప్పించి ఏ విధంగా చేయాలో చేయండి. ఈ డబ్బులు ఇచ్చేసి ఇతనికి ఇది చేయండి, లోన్ ఇప్పించండి ఇమ్మీడియట్గా. ఇమ్మీడియట్గా నువ్వు వర్కౌట్ చేసుకో. ఎంత లోన్ వస్తుంది?
3 lakhs వస్తుంది సార్.
3 lakhs ఎంత సబ్సిడీ?
1,05,000 subsidy sir. మిగతాది లోన్ సార్. 15,000 ఇతను కాంట్రిబ్యూషన్ సార్. PMEGP కింద sir.
అది దేని కింద వస్తుంది? ఆ Subsidy దేని కింద ఇస్తున్నారు?
PMEGP sir. SC yes sir.
ఎంఎస్ఎంఈనా? దేని కింద? ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా? ఏ ఫండ్స్
Government of India sir.
Government of India, Government of India Prime Minister Employment Guarantee
Government of
అదే
Scheme
India
PMG దాని కింద వస్తుంది. అదే
అది ఉంది సార్. NLM ఉంది sir, live stock mission ఒకటి ఉంది సార్, PMEGP ఉంది సార్.
life stock
దాని తర్వాత ముద్ర ఉంది సార్.
అవి ఉన్నాయి. మన కార్పొరేషన్లో కూడా లింక్ చేసామా లేదా?
అది ఒక్క సబ్సిడీ మాత్రమే ఒక ఫ్యామిలీకి వస్తుంది సార్.
లింక్ అవుతుంది సార్.
అది 50,000 ఉంది సార్. దీంట్లో ఎక్కువ వస్తుందని దీంట్లో పెట్టాము సార్. అది 50,000 వస్తుంది సార్.
ఎస్సీ కార్పొరేషన్లో 50,000, 35% sir subsidy.
దీంట్లో 1 lakh వచ్చాము. ఇది 35% sir.
దీనిలో మనం టాప్అప్ చేస్తే బాగుంటుంది.
అదేనండి, ఒక పని చేయండి. ఈ కుర్రాడికి ఎస్సీ కార్పొరేషన్లో మిగిలినిచ్చి 1 లక్ష రూపాయలే అప్పు ఉంటుంది. 2 lakhs వరకు సబ్సిడీ ఇస్తాం. మేము 2 లక్షల వరకు సబ్సిడీ ఇమ్మంటాం. 1 లక్ష రూపాయలు నీకు ఇది ఉంటుంది. అది ఏం కావాలో సెటప్ చేపిస్తారు. నువ్వు వర్కౌట్ చేసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపించు. నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం.
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏంటి ఏం చేసావు అప్పుడు?
10th అయిపోయింది సార్. 10th pass అయ్యి ఇంకా
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
ఈ పిల్లలు ఐటీఐ కూడా చేశారు.
పాలిటెక్నిక్ ఐటీఐ
పాలిటెక్నిక్ ఐటీఐ చేశారనుకోండి సార్, మనకి రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో మంచి జాబ్స్ వస్తున్నాయి సార్.
నువ్వు పాలిటెక్నిక్ చేయముందు
వాళ్ళకి అది కూడా బాగుంది.
అదే పాలిటెక్నిక్ చేయించు, నువ్వు నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ 3 లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ 2 పనులు చేయి.
కొద్దిగా వర్క్
ఓకే అమ్మా, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే.
ధైర్యంగా ఉండండి. ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాలి. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి. రేపటి నుంచి ఈ పాపని జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి. ఒకటి టేక్ లాజికల్ కంక్లూషన్. ఓకే అమ్మా, బాగా చదువుకోమ్మా.
Thank you sir.
రండి రండి, తీసుకోమ్మా. తీసుకోండి, తీసుకోండి. రామ్మా, అటు చూడమ్మా, ఇట్రా లేమ్మా.
పాప
ఇట్రా ఇట్రండి పిల్లలు, ఇట్రండి.
కరోనా అప్పుడు ఇంటికి కూడా వచ్చాను చూసుకున్నారు సార్. కరోనా టైంలో మనం వచ్చి ఇంటికి వచ్చాం సార్. ఇందాక నేను దగ్గర ఉండి పారేసాను. ఎవరు రాలే బయటికి, మొన్న మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు బియ్యం ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, good. Thank you.
జై జై చంద్రన్న, జై జై Chandranna, జై జై చంద్రన్న.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా. ధైర్యంగా ధైర్యంగా ఉండండి. బాగా చదివిస్తుంది.
సర్ప్రైజింగ్ సార్ మాకు.
ధైర్యంగా ఉండండి. మీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా.
డాక్టరే రావాలి,
ఇప్పుడు మాలా మాదిగలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తాం, దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది. బాగా చదువుకో, పైకి వస్తావు. నువ్వు బాగా తెలివిగా ఉన్నావు, కొంచెం ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు. కష్టపడతావా?
కష్టపడి.
నమ్మకమేనా? ఏంటో నువ్వు సెట్ అవుతావా?
సెట్ అయిపోతాను సార్, సెట్ అయిపోతాను సార్.
ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా?
చేస్తాను సార్.
ఓకే రా,
నేను ఫాలోఅప్ చేస్తాను.
నాకు అక్కడ ఇట్రా అమ్మా, నువ్వు కూడా రా. బాగా చదువుకోండి, అట్రా అమ్మా. ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
మీటింగ్ రండి అమ్మా, మీటింగ్.
ఒకటే వైపు.
సార్ ఏంటి ఫోకసా?
ఏమైంది?
బొమ్మకి దండేసి
బిల్డింగ్ నమస్కారం పెట్టి
వస్తాడు ఇప్పుడు మన ఇంట్లోకి వస్తాడు ఇప్పుడు.
సీఎం ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారు ఇక్కడ ఉంటున్నాను. నమస్కారం.
నమస్కారం.
Second base old age.
నువ్వు కూడా పెట్టగలుగుతున్నావా? నువ్వు కూడా పెడతావా?
పెట్టండి.
వెయిట్ చేసావా? ఆన్ చేసావా? గ్యాస్ ఆన్ చేసావా?
ఏమండి నమస్కారం.
బాగున్నాయా?
బాగానే ఉంది.
అదిగో మీరు రమేష్ గారు ఉన్నారు చూడు, అదిగో ఏం కావాలి అడగండి,
ఉంటాను. హ్మ్.
మీకేం కావాలని అడుగుతున్నారు.
అదే కాస్త ఇల్లును మరి పిల్లగాడికేమో కాస్త కాలు అదే కాలికి దెబ్బ తగిలింది మరి.
ఇల్లు కట్టిద్దాం అడగండి, పశువుల షెడ్ అని అడగండి. ఏడోడు
ఇదిగో.
మొత్తం ఏమంటామా?
ఎలక్ట్రికల్ షాప్
కానీ ఆపరా,
కొద్ది కొద్ది కొద్దిగా ఏమో.
ఆపానా?
అంతా సింప్లిఫై అయిపోయింది, అంతా పౌడరు
అరే బాబు!
ఈజీ అయిపోయింది.
Silence silence.
అరే బాబు! అరే బాబు!
అరే చంద్రబాబు నాయుడు గారు తెలుసా? ఇట్లాను
చంద్రబాబు సార్. అరబాకు అరబాకు.
ఇంకొక గ్లాస్ తీసుకోమ్మా, ఇంకొక పౌడర్ ఇంకొకటి మీ వాళ్ళకు కూడా, మగవాళ్ళకు కూడా. ఇదేనా ఇదేనా బ్రూనేనా?
పడతావు పడతావు కూకో.
ఇల్లు కట్టడానికి ఇస్తారు,
ఇంకొకటి
ఆ!
రమేష్ గారు చెప్తారు.
ఆ! అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా!
గోకుల్ షెడ్ ఏమన్నా ఉంటే
కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
ఆ!
పోయినసారి ఎలక్షన్ అప్పుడు కూడా ములకలపాడులో గొడవ జరిగింది చూడండి.
పశువులు ఉన్నాయి.
అబ్బాయి తలగా పగిలింది వాళ్ళ కొడుక్కి సురేష్కి.
వీడి తలకాయ పగిలింది.
నాతో పాటు ఉన్నాడు రోడ్లో.
మీతో అప్పుడు ఊగినప్పుడు వాళ్ళు ఎంటబడి కొట్టారు చూడండి.
ఆ! దెబ్బ.
ఓ
కనపడుస్తుంది నీకు? పర్లేదా?
సార్ బయట పెట్టుకుంటున్నారు
ఏయ్! రేయ్! ఇటురా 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 ఇటురా.
సార్. ఇది తీసుకోండి సార్, కాళ్ళు ఇది కాళ్ళు అంటే ఇట్లా పట్టుకోండి, పట్టుకోండి గట్టిగా గట్టిగా కాళ్ళు
అదిగో వచ్చావు. ఇదిగో. ఏయ్!
ఈ గ్లాసులు వేయడమేనా?
ఇప్పుడు ఇట్లా
ఇటు ఇటు ఇటు. ఇటండి ఇటండి. ఇగో కాసేపు కూకో, తాత ఇటు వస్తాడు రా. తాత ఇటు వస్తాడు. రేయ్! ఇటు.
మీ కూడా బాగుందమ్మా,
అది ఆగమవుతుంది రా. కిందకి రా. ఆ! ఆ! ఇట ఇట. ఆ!
ఇల్లేగా అడుగుతుంది, ఇల్లేగా
ఆ! ఆ! ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి ఏమైంది?
తీసేయమ్మా.
అదే కాలుకి కొద్ది దెబ్బ తగిలింది కదా!
స్పూన్ ఉందమ్మా.
కరెంట్.
2019గా, 2019 ఎలక్షన్ చెప్పు.
ఆ! అప్పుడే. హ్మ్.
డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
ఆ! అయ్యే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
పాలేనండి. నేర్పించలేదండి.
దాన్ని వద్దన్నారు.
అట్లా లైట్గా పెట్టేసి కొద్దిగా లైట్గా ఉంటే అయిపోయింది.
నువ్వు తాగమ్మా రా. మీ మీ నాన్న ఎక్కడ?
ఈ విలేజ్లో ఒక బూత్
ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందా మనకు?
ఇప్పుడు దీపం పథకంలో 2011లో ఇచ్చారండి. హ్మ్. ఇప్పుడు మన హయాంలోనే ఇచ్చారు.
అప్పుడు అప్పుడు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను.
ఆ!
అప్పుడు స్టవ్లు ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు దీపం 2 కింద ఫ్రీగా ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా, 95 నుంచి ఇచ్చాను నేను.
ఆ!
అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కూడా కాఫీ పెట్టగలుగుతున్నాను.
అప్పుడు కాబట్టి పోలేదులెండి.
కాదు, చాలా ఈజీ అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది?
పెండింగ్ అంటే అప్పుడు 20 ఏళ్ల కిందట ఆయన ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు, ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళు జరిగి అప్పటికే చాలా ఇదైపోయింది. ఏదో గది స్లాబ్ వేసుకున్నాడు.
2004
ఇంక అసలు ఓపిక లేక ఇంక అంతే వదిలేసేసాం. ఇంకా ఓపిక లేక. ఆడికి ఆ!
2004కు ముందు వేసుకున్నారు సార్. మీరు ఇచ్చిందే సార్ 2004.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇల్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు?
అంటే అది ఒక గది 10 అడుగులు ఎళ్ళేప్పుడు 10 అడుగులే స్లాబ్ ఉంది. అటుపక్క, ఇటుపక్క ఖాళీ స్థలం ఉంది. ఈ రేకులన్నీ కాటను. ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ పక్కా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
డబ్బులిస్తే అంటే మనలో ఆల్రెడీ పోయిన 2014, 15లోనో ఇటు సంగతని మన రమేష్ గారు పేర్లు 2 పేర్లు పెట్టుకొనైనా అటు ఇటు వాకిలి, ఇటు వాకిలి పెట్టి కట్టుకోమన్నారు. కానీ అటు వాకిలి ఇటు వాకిలి కట్టుకున్నా ఆడిచ్చేది అమౌంట్ తక్కువ చాలా. ఆ అమౌంట్ మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ అప్పుకు వడ్డీలు కట్టలేక బడ్డీన అయిపోయి అసలు రోడ్డు అమ్ముకోవాల్సి వచ్చిందేమో భయం వేసి అసలు కట్టుకోలేక అంతే ఆగిపోయాం ఇంకా.
ఇప్పుడు సార్ డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
ఇప్పుడు నువ్వు పార్టీ వాడివా?
అవునండి.
అసలు 2019లో ఎలక్షన్లో తలకాయ.
అరే
ఏది?
తలకాయ వెనకాలు బాగా నలుతురాలు జరిగింది
డబ్బులు ఇస్తే కట్టుకుంటావా ఇల్లు?
కాదు కాదు, కాలు అప్పుడు నీకు ఇదైంది ఎప్పుడైనా?
కాలు 19లో జరిగింది సార్. 19లో గొడవ జరిగింది సార్.
ఉప్పలపాడు విలేజ్ జరిగింది.
ఇక్కడ నుంచి ఒక బూత్ 900 ఓట్లు వినుకొండ
మన వాళ్ళు రేపు హౌసింగ్లో పెట్టి చేసేస్తారు సార్. ఈ ఇల్లు కంప్లీట్ చేయించారు.
అడగదు, అందుకే అడుగుతున్నా, ఏం చేయాలని అడుగుతున్నా నేను.
ఇల్లు కంప్లీట్ చేస్తాను.
కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది పిఎం గారు.
2.5 lakhs వస్తుంది.
ఇమ్మీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
5 లక్షలు అవుతాను
5 లక్షలతో కదా, 5 లక్షలతో, 5 లక్షలతో అయిపోతుంది కదా.
మనం చేపిద్దాం, మేము చేపిస్తాం ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం,
కాక ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ట్ పార్టీ నువ్వు చేపించేసి కట్టేయమంటాను.
మేము చేపిస్తాం సార్.
సరే.
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు చేసుకుంటున్నాను. ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటా ఏదో ఉపాధి పొందుకునేవాడిని. మొన్న యాక్సిడెంట్ జరిగినాక పోల్స్ ఎక్కడ కుదరక ఇంకా కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
అది సబ్సిడీ
మనకి బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు రాజక
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిత
రజక. Okay,
5 lakhs loan ఇస్తారు sir. 2.5 lakhs subsidy sir.
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది మీరు ఎక్కడి శాంక్షన్ చేసి ఇస్తాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది. అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని ఉన్నాను.
అదే 5 లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల.
సైకిల్ టైర్లకి
టైర్లకి పంచర్లు
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000 5,000.
4-5 వేలు వస్తుంది. ఇది ఒక 4,000 వస్తుంది.
ఇక 4,000 వస్తున్నాయి కాబట్టి.